I was just sharing my mistake, but my friend replied, she never makes mistakes. She sounded holier than thou. But my friend refused to eat junk food and said, I'm more disciplined than you guys. Then he or she sounded holier than thou, or he was acting holier than thou. Here, holier than thou is nothing but people acts as if they are morally superior or more virtuous or better than others. So, it is often used negatively to describe someone who is proud, self-righteous, or looking down on others. So తెలుగులో నేనే పవిత్రంగా ఉంటాను, లేదంటే నేనే మంచివాడిని, ఆర్ నేనే మంచిదాన్ని, నేనే పర్ఫెక్ట్గా ఉంటాను, నాకే అన్ని మంచి హ్యాబిట్స్, ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నాయి అని ప్రూవ్ చేసుకోవాలని చూసే స్వభావం కలిగిన వాళ్ళు, అంటే ఇతరులతో పోల్చుకుంటూ ఇతరులను తక్కువ చేస్తూ మాట్లాడే స్వభావం కలిగిన వాళ్ళని మనము ఈజీగా holier దాన్ దావ్ యాటిట్యూడ్ అనేసి వాడతామన్నమాట. So holier than thou, thou is nothing but you అనమాట. సో ఇది ఒక ఓల్డ్ ఇంగ్లీష్ వర్డ్, టిహెచ్ఓయు అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో holier దాన్ you అని అనడానికి బదులు holier దాన్ దావ్ అనేటటువంటి ఫ్రేజ్ని మనము వాడతాము. So if you like the sentence and అలాగే మీకు ఈ సెంటెన్స్ నాకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే కనుక తప్పకుండా మీరు లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తేనే, మీకు అర్థమైంది అనిపిస్తేనే లైక్ చేయండి. ఓకే, మీకు ఇష్టం లేకపోతే వీడియో స్కిప్ చేసేయచ్చు. అండ్ ప్లీజ్, చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోస్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా ఉంటారు. I mean నేను ఎప్పుడు పోస్ట్ చేస్తే అప్పుడు. So if you click the bell icon, you may get the notification when I post the new video. Okay, so if you are watching it for the first time, please check out all the videos that have been uploaded recently in our channel English with Supriya. So see you in the next video. Until then, have a nice day. Keep smiling. Take care. Bye.